Hi everyone, welcome to our channel V three Vindhu Vinodam Vignanam. నేను మీ స్వాతి రెడ్డి. ఇవాళ మాలాంటి వర్కింగ్ ఉమెన్స్కి లేదా బ్యాచిలర్స్కి సింపుల్గా ఎప్పుడైనా టైం లేనప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకునే కొన్ని రైసెస్ ఉంటాయి కదా, అవి టేస్టీగా ఎలా చేసుకోవాలో మా అత్తమ్మ ద్వారా చేసి చూపిస్తాను. ఇవాళ అయితే ఫస్ట్గా సింపుల్గా క్యారెట్ రైస్ ఎలా చేసుకోవాలో టేస్టీగా నేను చూపిస్తాను. ఇది మిగిలిన రైస్ ఉన్నా లేకపోతే కిడ్స్కి లంచ్ బాక్సెస్కి అయినా ఫాస్ట్గా చేసుకోవాలనుకున్నా ఇది ప్రిఫరబుల్ అండి. ముందుగా తయారీ విధానం చూసేద్దాం. ప్యాన్ హీట్ అయ్యాక ఒక టూ టీ స్పూన్స్ గీ వేసుకుందాం. గీ మెల్ట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపటలాడాక పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. లైట్గా ఫ్రై అయ్యాక జీడిపప్పు పలుకులు ఇలా చిన్న చిన్నవిగా చేసుకొని వేసుకోండి. అప్పుడే ముద్ద ముద్దకి జీడిపప్పు తగులుతూ చాలా బాగుంటుంది. చూసారా, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక ఇప్పుడు తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకుందాం. ఇలా లైట్గా ఫ్రై చేశాక దీంట్లోకి కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని అన్నీ మిక్స్ అయ్యి కొంచెం పచ్చివాసన పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రైస్ వేసుకొని కలుపుకుందాం. సో నేను ఇక్కడ ఈ చిన్న బౌల్ రైస్, ఈ రైస్కి ఇవంతా క్వాంటిటీ చూపించానండి. మీకు కొంచెం ఎక్కువ రైస్ అంటే కొంచెం క్యారెట్ అన్నీ కొన్ని కొన్ని ఎక్కువ వేసుకోండి. లాస్ట్లో కొద్దిగా గీ వేసుకొని కలిపి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, tasty and healthy carrot rice ready.